కామ్రేడ్స్, మ్యాటర్ ఏంటంటే ఇవాళ మేము పవన్ గారి ఇంటికి వచ్చాం. అయితే ఇక్కడ మా అందరికీ ఆకలేస్తుంది అని చెప్పేసి, ఏ 1 మినిట్ బ్రో చెప్పిన తర్వాత ఆకలేస్తుంది చెప్పేసి మనం న్యూడిల్స్ తయారు చేయమన్నారు.
మరి ఆగు, మరి చెప్పుగా చేస్తాను.
ఇక్కడ మనకు కావాల్సిన ఎగ్ అండ్ సాస్ అన్నీ ఉన్నాయి. మన న్యూడిల్స్ ప్యాకెట్ కూడా ఉంది కాబట్టి మేము వావ్ వంట మేస్త్రి గెటప్, వంట మేస్త్రి అంటారా, యా చెఫ్ గెటప్ వేసాం. ఇవాళ మనం న్యూడిల్స్ తయారు చేయబోతున్నాం అనమాట. కాబట్టి మీరందరూ ఈ వ్లాగ్ని పూర్తిగా చూడండి. కమాన్, అరే మీరేమైనా తీసుకొస్తారంటే వెళ్ళి కొత్తిమీర అవసరమా వేద్దాం, బాగానే స్టైలిష్గా ఉంటుంది. కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి మొత్తం తీసుకు, కుదిరితే మసాలా ప్యాకెట్ తీసుకురండి, సరిపోతే మనం మసాలా కూడా వేయాలి.
మింటు మొత్తం ఉన్నాయి అన్నీ
ఈ గ్యాస్ టాబ్లెట్ కూడా తెచ్చుకోండి, కొంచెం ఎక్కువ తిన్న తర్వాత గ్యాస్ మరి ఫామ్ అయితే కొంచెం గ్యాస్ టాబ్లెట్, జింటాక్ ర్యాంటాక్ ఉంటుంది, అది కూడా తెచ్చుకోండి.
అలాంటి మింటాకులు ఉన్నాయి.
కొంచెం ఎక్కువ తినాలనిపించింది మీకు కాబట్టి అది కూడా తెచ్చుకోండి. కుదిరితే సోడా కూడా తెచ్చుకోండి. ఓకే కమ్మన్, తొందరగా తీసుకురండి, లేట్ చేయొద్దు. అరే ఈ స్టవ్ వెలిగించినట్లారా, ఈ స్టవ్ వెలిగించినట్లారా, అరే అరే ఎటు నుంచి వెలిగిస్తారు దీన్ని? ఏంటి అన్ని సరుకులు తెచ్చేసారా? అన్నీ కరెక్ట్గా ఉండాలి చెప్తున్నా, ఒక్కటి కూడా మిస్ అయినా కూడా మరి టేస్ట్ రాలేదు, టేస్ట్ బాగాలేదంటే నా వల్ల కాదు. నేను చెప్పిన తీసుకొచ్చారు, టమాటా తెచ్చారు,
టమాటా పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయి అందులో,
దీన్ని ఏమంటారు, కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర తీసుకొచ్చారా?
కొత్తిమీర
ఓకే. నెక్స్ట్ ఉల్లిపాయలు రెడీగానే ఉన్నాయిగా.
ఏది వద్దు, ఎందుకంటే సాసులు కావాలి కాబట్టి ఏం వద్దు.
ఈ న్యూడిల్స్ వద్దంటావు.
ఈ సాసులు మన దగ్గర లేవు కాబట్టి మ్యాగీ తెచ్చుకుందాం డైరెక్ట్.
అరే నీకు ర్యాంటాక్ అదేంటది, ర్యాంటాక్ జింటాక్ అది,
మెయిన్ ట్యాబ్లెట్లు తెచ్చుకోవాలి ఇప్పుడు. ర్యాంటాకో జింటాకో ఏదో ఒకటి, ఏదో ఒకటి తెచ్చుకుందాం.
అదే అదే రాంబాబు గారి దగ్గర మెడికల్ షాప్, అక్కడికి వెళ్తే ఆడిస్తాడు.
ఓకే,
ఓకేనా? మ్యాగీ ప్యాకెట్ తీసుకొచ్చేసుకో, ఫ్యామిలీ బ్యాగ్ ఇచ్చి, పెద్ద బ్యాగ్ ఉంటుంది చూసుకో.
మ్యాగీ ప్యాకెట్లు తెస్తే మెయిన్ ట్యాబ్లెట్లు ఎన్ని కావాలి?
ట్యాబ్లెట్ తెచ్చుకో, ఎందుకంటే నీకు తినాలనిపించింది, ఎక్కువ తినాలనిపించింది.
ట్యాబ్లెట్లు ఎన్ని?
నేను వండితే అలా వండుతా.
ఓకే
ఏ కుదిరితే సోడా కూడా తెచ్చేసుకోండి, కుదిరితే సోడా కూడా తెచ్చేసుకోండి.
ఓకే, షార్ట్ మెయిన్ ట్యాబ్లెట్లు అయితే మర్చిపోమరా ముందర.
అసలు మర్చిపోద్దా? వంట అంటే అంత నమ్మకం, అందుకే ఇంకా తినాలనిపించింది అని చెప్పేసి వాళ్ళు గ్యాస్ ట్యాబ్లెట్ తెచ్చుకుందాం అని చెప్పేసి వాళ్ళు కూడా ఫిక్స్ అయ్యారు. ఏంటో నా వంట మీద వీళ్ళకి ఆలోచిస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. తిన్న తర్వాత వాళ్ళకి ఏమనిపిస్తుందో నాకు తెలియదు. కాబట్టి ఇక మనం లేట్ చేయకుండా సీన్ గారిని బిల్ చేసి మనం మిగతా పనులు కూడా చేయించేద్దాం. ఉల్లిపాయలు కట్ చేయలేదు, ఏం కట్ చేయలేదు, ఏం కట్ చేసావు? ఈ ఉల్లిపాయలు కట్ చేయడమా? ఇదా ఉల్లిపాయలు కట్ చేసే పద్ధతి? This is ఉల్లిపాయలు. What is this?
ఎలా బ్రో కట్ చేసేది?
హాఫ్ రింగ్లో ఇలా కట్ చేసి ఇలా వేయాలి.
ఆఫ్రికా ఎలా బ్రో?
యా రెండేంట్రా, మూడు నాలుగు కట్ చేయి. రెండు పచ్చిమిరపకాయలు ఏం చేసుకుంటావు? ఏమంటారా?
ఏం పర్లేదు, కట్ టాబ్లెట్లు కూడా తెస్తున్నా కదా.
టాబ్లెట్ కూడా తీసుకొస్తాను, టెన్షన్ ఏం లేదు.
చైనీస్లో ఉండాలి.
యా మొత్తం చైనీస్ స్టైల్లో చేస్తాం వంట మేము ఇవాళ. చాలామంది మా వంటను చూసి చాలామంది చాలా రకాలుగా అనుకునేవాళ్ళు. అయితే మా దోస్తుగాళ్ళందరూ మనం చాలా బాగా వండుతాం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అందుకోసం వాళ్ళ కోసం నేను వాళ్ళ వంట వండడం జరుగుతుంది. వీడు మా అసిస్టెంట్. ఉల్లిపాయలు కొత్తిమీర కట్ చేయడానికి మేము వీడిని సపరేట్గా ఫారెన్ నుండి తెప్పించాం. చాలు, ఇప్పుడు కొత్తిమీర తీయాలి, కొత్తిమీర పొయ్యాలి.
చెప్పు. టమాటా బాగా కట్ చేసావు. యా, ఓ సారీ బ్రో, టమాటా బాగా కట్ చేసావు. నెక్స్ట్ ఇక్కడ దాకా చేసింది. వీళ్ళు ఎంతసేపు అయింది వెళ్ళి ఇప్పుడు దాకా రాలేదు న్యూడిల్స్ మ్యాగీ ప్యాకెట్ తీసుకొస్తా అని చెప్పేసి. ఇలా అయితే ఎలా? అవతల మనకు వేరే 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 చోట కూడా ఫంక్షన్ ప్రోగ్రామ్ ఉంది, అక్కడ వెళ్ళి వంట చేయాల్సింది మనం. టైం సెన్స్ లేకుండా పోతుంది జనాలకి. సరిపోద్ది. లల్లా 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 లల్లా. కొత్తిమీరకున్న ఆ స్మెల్లే వేరు. వంటకి ఇది స్పెషల్ ఎఫెక్ట్ ఇస్తుంది. లెక్క ప్రకారం మేము చూసిన వీడియోలో ఎక్కడ కూడా కొత్తిమీర వేయలేదు, కానీ మేము కొత్తిమీర వేసి ట్రై చేయబోతున్నాం. చూసారా ఎంత సిన్సియర్గా ఎంత సీరియస్గా వర్క్ చేస్తున్నారు. కమాన్, let's go. ఆ కామ్రేడ్స్, ఇప్పుడే మా చిన్న అసిస్టెంట్ సీను కొత్తిమీర పుదీనా ఇవన్నీ చూపించో, ఇవన్నీ కోసేసి ఇక్కడ పెట్టాడు. ఇప్పుడు మా మెయిన్ అసిస్టెంట్ కిరణ్ని మేము చైనా నుంచి తెప్పేస్తున్నాం. ఆయన వచ్చి ఈ వంటలో మాతో పాటు సహాయం చేస్తారు. కిరణ్ గారిని వంట దగ్గరికి రావాల్సిందిగా మేము పిలుస్తాం. Give him a big applause. Kiran, come on.
Oh man, thank you, thank you.
Kiran, ఎలా ఉందా, ఏంటి సంగతి?
అందరూ ఉన్నారా?
అందరూ బాగున్నారు.
ఏం చేస్తున్నారు?
మ్యాగీ చేద్దామని చెప్పి మన వాళ్ళు ఆకలి తప్పులు 3 రోజులు భోజనం చేయలేదంట.
Oh my God,
సరే అని చెప్పేసి వాళ్ళ కోసం నేను మ్యాగీ తయారు చేద్దాం అనుకున్నాను. కెరాట్ అగ్గిపేట తీసుకో,
thank you.
ఖబాత్ క్యాచ్, ఖబాత్ కెరాట్. ఎంత బాగా చేస్తున్నావు వంట. ఇప్పుడు ఇది ఎగిరిగిచ్చు కెరాట్. మేము ఇప్పుడు వంట మొదలు పెట్టడానికి మ్యాగీ దాంట్లో అయిపోతున్నాం. ఇరకొట్టో ఇరకొట్టో డైట్ చేసి వచ్చా.
వద్దు వద్దు, మెలగడు.
Wow, good. ఇప్పుడు అది మా ఉల్లిపాయలు కొత్తిమీర అన్నీ మా సీను గారికి అప్పచెప్పి ఆయన దాన్ని మొత్తం సెట్ చేస్తున్నారు. ఈ లోపు నేను కిరణ్ గారికి కాస్త బ్రేక్ తీసుకొని మేము ఎవ్రీడే డ్యాన్స్ చేస్తాం, వాకింగ్కి వెళ్తాం కాబట్టి ఇవాళ మేము వాకింగ్కి వెళ్ళలేకపోయాం. కొంచెం అర్జెంటుగా ఇక్కడ పనులు రావాల్సి వచ్చింది ఇండియా. ఇప్పుడు అది మేము రెడీ అయ్యేదాకా మేము డ్యాన్స్ అయిపోతున్నాం. ఈ పేటకు నేనే మేస్తిరి, నిరుపేదల పాలిట పెన్నిది, డింక్ చక్ టిక్ చిక్. కాయా కష్టం ఎదురని వాళ్ళ కబర్దారు గస్తీ.
ముఠా మేస్త్రి, ముఠా మేస్త్రి, డిటాక్ డిటాక్, రబ్బా హోయ్ రబ్బా హోయ్ రబ్బా హో. ఓకే, రెడీ అయిపోయింది, మేము రెడీ అయిపోయింది. ఓకేనా, గుడ్, కమాన్ రండి. చూసారా, మేము ఒక డ్యాన్స్ స్టెప్ వేసేదాకా మొత్తం రెడీ అయిపోయింది.
లేదు, ఎక్కువ సాల్ట్ కానీ కారం కానీ ఎక్కువ వాడకుండా అంత న్యాచురల్గా, అంత న్యాచురల్ పద్ధతిలోనే మనం వాడామన్నమాట. అందుకనే మీకు బయట చూసిన విధంగా మ్యాగీ కలర్ అయితే కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటుంది. టేస్ట్ మాత్రం ఎక్కడ తీసుకోకుండా చాలా బాగా ఉంటుంది. మీ దగ్గర గుణపం ఉంటే గుణపం, పార ఉంటే పార,
ఏంటి తవ్వకాలు జరుగుతున్నాయి?
కాదు, సాల్ట్ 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 అంటే సరిపోయిందా?
తాపి మేస్త్రి దగ్గర టాపి ఉంటే కూడా మీరు దీన్ని ఇలా తిప్పుతూ ఉండవచ్చు. కింద ఏంటంటే అంటుకుపోతుంది అనమాట.
ఇదే సాల్ట్ రా చిన్న.
అంతే, దాంట్లో మనం అనుకోకుండా గమ్ము కూడా వేసినట్టు గుర్తు అలాగే ఉంది. ఇది మ్యాగీ చేశారా ఉప్మా చేశారా?
అయిపోయింది నాన్న.
నువ్వు ఉప్మా చేస్తావు నాకు డౌట్ కొడుతుంది కిరణ్.
ఆహా, మ్యాగీ ఉప్మా దాన్ని అలా వేయకూడదు నాన్న.
మ్యాగీ ఉప్మా.
సాల్ట్ తీసుకొని ఇలా ఇలా అలా చిమ్ముతూ ఉండాలన్నమాట. మీకు కనుక వరి పొలం ఉంటే వరి పొలంలో మీరు ఏ విధంగా అయితే మీరు మందులు వేస్తారో ఆ విధంగా.
ఆడేమో చికాకు తెలుసా? పట్టదు.
సో గుమగుమలాడే కరకరలాడే మ్యాగీ రెడీ
మేము విజయవంతంగా ఈ మ్యాగీని చెడగొట్టాం. ఇప్పుడు కట్ చేసి పాడైపోతురా, హీట్ తగ్గిపోతాను,
అయిపోయింది. ఆల్రెడీ పాడైపోయింది అది. దాన్ని ఇది కూడా చేసి మేనేజ్ చేస్తాం.
హీట్ తగ్గిపోతాం, తీసుకెళ్ళిపోతాం. చాలా రే, ఇప్పుడు షోకి అవసరం లేదు కదా, కావంటే వాళ్ళు అక్కడ కోసుకుంటారు కదా. కిరణ్ దా. ఆహా, ఇప్పుడే వచ్చాడు శరత్. లాస్ట్లో చూసారా, ఇది దీని మీద మేము ప్రయోగం చేయదలిచాం అసలు ఈ వంట మీద. అందుకు మేము ఫారెన్ నుంచి మా ఫ్రెండ్ గారిని శరత్ గారిని పిలిపించాం అనమాట. ఈ వంటని ప్రయోగం మేము చేసిన ప్రయోగం ఫస్ట్ ఇడిగే పెట్టి ఇటు బతుకుంటే మేము తింటాం.
లేదండి, మేము బతుకుపోయినా ఓన్లీ నాలుగే చేసుకున్నారు. నేను I'm safe.
నాలుగు మేము ఆల్రెడీ తినేసాం, ఇప్పుడు నీకోసమే ఒకటి.
వెళ్ళిపోయేటోళ్ళు వచ్చేసాను నేను అసలు.
లాస్ట్లో ఎండింగ్ వచ్చింది.
ఇది చూడండి, కిరణ్ గారు
ఈయన్ని మేము ప్రయోగం కోసం పిలిపించాం అనమాట.
ఏదో ప్రయోగం చేస్తున్నారు చూడండి.
మాకు ఎవరైనా కూడా ఇలాంటి వంట ప్రోగ్రాంలు ఇస్తే మేము చాలా జాగ్రత్తగా వాళ్ళ దగ్గర పెట్టుకొని చేస్తాం. అలాగే ఇవాళ కూడా మేము వంట చేయడం జరిగింది. మాకు ఈ ఆర్డర్ ఇచ్చిన పవన్ గారికి, సీను గారికి, ఇప్పుడే వచ్చిన శరత్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం. చెప్పు.
గుమగుమలాడే మ్యాగీ రెడీ.
రెడీ. చివర్లో వచ్చిన శరత్ గారు మేము చేసిన వంటను చూసి నేను తినరా బాబు అని చెప్పేసి ఫోన్ వచ్చిందని యాక్టింగ్ చేసి ఇక్కడ నుంచి పారిపోయాడు. మేము మాత్రం తింటున్నాం. చూడ్డానికి ఉప్మా లాగుందా కానీ టేస్ట్ మాత్రం బీభత్సంగా వచ్చింది. ఇది మేము మా విజయం, ఇది
కష్టపడ్డాం కాబట్టి ఫలితం దక్కింది.
ఫలితం దక్కింది. ఇది కామ్రేడ్స్, ఇది వాళ్ళ బ్లాగ్. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టు లైక్ అండ్ షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం, ఈ వంటను మీరు మేము చేసినట్టుగానే ఇంట్లో ప్రయోగం చేయకండి. కొంచెం నీట్గా జాగ్రత్తగా మీరు ఈ వంట చేయాల్సి, ఎందుకంటే మేము చేసింది మొత్తం పర్యవేక్షకుల పర్యవేక్షణలో, దాన్ని ఏమంటారా, నిపుణుల పర్యవేక్షణలో జరిగింది.
నిపుణులు.
నిపుణుల పర్యవేక్షణలో మేము ఈ వంట చేయడం జరిగింది కాబట్టి మీరు మాత్రం ఇంట్లో జాగ్రత్తగా చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. నేను చెప్పగలిగారా
మ్యాగీ చేసుకోండి కానీ ఎలా చేసుకోవద్దు
అని చెప్పడానికి మేము ఈ వీడియో చేయడం జరిగింది.
అంతే.
ఎస్, మీ ఆరోగ్యమే మా ఆనందం.
అరే సీనుగా నాకు ర్యాంటెక్ ట్యాబ్లెట్ ఇవ్వరా బాబు, చచ్చిపోయేలాగున్నా. గ్యాస్ ట్యాబ్లెట్ అటుంటుంది చూడు, అందులో చూడు. అసలు మసాలాలు గిసాలాలు వేసి ఎక్కువ చేసేసిండు వీడు మంట.